యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుణ్ణి ఆయన్ని కాపరిగా చేసుకున్నాడు దావీదు. దేవుణ్ణి ఏమంటాడు తెలుసా? యెహోవా నా కాపరి, నాకెవరు ఎవరున్నారు తోడుగా ఉంటే దేవుడు ఉన్నాడు. ఈ రోజుల్లో మనకెవరు తోడంటే సీసీ కెమెరాలు, అంతేగా. మన ఇంట్లో ఎంత బంగారం దాచామో, మన కొట్లో ఎంత బంగారం దాచామో వాళ్ళన్నీ తీసుకెళ్ళిపోతారని చెప్పేసి సీసీ కెమెరాలు పెట్టుకున్నాం, అవునా కదా? సీసీ కెమెరా కాపలా, ఇంకెవరు పెంచుకున్న కుక్కలు కాపలా, దొంగలు రాకుండా ఉండటానికి, పిల్లులు కాపలా, ఇక గురకాలు కాపలా, అవునా కదా? మన మనకి ఏది హాని జరగకుండా ఉండడం కోసము, మన ఇల్లు ఎవరు దోచుకోకుండా, దొంగలు రాకోకుండా, ఎవరు ఏం రాకోకుండా కాపలాగా ఎవరు పెట్టుకుంటున్నాము? సీసీ కెమెరాలను. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాకి భయపడుతున్నారు కానీ దేవుడికి భయపడతలే. ఎందుకంటే ఆకాశమును ఆకాశం నుండి దేవుడు కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది, పరిశీలన చేస్తున్నాడు. అయ్యో దేవుడు చూస్తున్నాడే, ఇక్కడ సీసీ కెమెరా ఉంది, ఇక్కడ ఏదన్నా చేస్తే ఇక్కడ దీంట్లో పడతాం దాంట్లో పడతామని జనాలు చాలా మంది భయపడుతున్నారు. కానీ ఆకాశమందున దేవుడు కనుదృష్టి, మరి దేవుడు చూస్తున్నాడు నిరంతరం అనేది భయం ఎవరికీ లేదు. సీసీ కెమెరా బట్టి భయపడుతున్నారు జనాలు. దేవుడు నీ యెహోవా నా కాపరి, నేను కాపరి. దే కాపరనే కాపరనే వ్యక్తి ఏం చేస్తారు? గొర్రెలకి మంచి త్రోవలో నడిపిస్తాడు, మంచి మేత ఉన్న స్థలంలో నడిపిస్తాడు, కాపలాగా ఉంటాడు వాటికి. ఏ పులి రాకోకుండా, ఏ సింహము రాకుండా, ఏ అడవి జంతువులు రాకోకుండా ఆయన ఆ గొర్రెలు గొర్రెలకున్న తత్వం ఏంటంటే, దే గొర్రెలకున్న తత్వం ఏంటంటే తల దించుకునే తత్వం. తల దించుకుని వెళ్ళిపోతాయి గొర్రెలు. మేకలు తల ఎత్తుకొని ఉంటాయి. మేకలు అంటే గొర్రెలకున్న తత్వం విధేయత కలిగిన తత్వం, కాపరికి లోబడే తత్వం, కాపరి నడిపించే దారులు నడిచే తత్వం, కాపరి ఎక్కడ మే ఎక్కడ మేపితే అక్కడ మేసే తత్వం. అవి తిరుగుబాటు చేసే గొర్రెలు కావు, తిరుగుబాటు కాదు. కాపరి అనే వ్యక్తి గొర్రెలకి చక్కని దారిలో నడిపిస్తాడు, పచ్చిగా పచ్చగా ఉన్న మేత స్థలానికి నడిపిస్తాడు, ఒక దారిలో ఒక క్రమంలో నడిపిస్తాడు. ఏది రాకోకుండా కాపరి నిరంతరం వాటికి కాపలా కాస్తా ఉంటాడు. దేవి దావీదు అంటున్నాడు మొట్టమొదటి మాట, కృపాక్షేమాలు నీ బ్రతుకు దినమంతా, బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు ఎందుకు వస్తాయంటే యెహోవాయే నా కాపరి, ఆయన నాకు తోడుంటాడు, ఆయన నాకు రక్షణకర్తగా ఉన్నాడు, నాకు కంచెగా ఉన్నాడు. యోబు కన్నా ఆస్తిపరులు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? ఇప్పుడు కొంచెం మాట్లాడుకుందాం. యోబు ఆ ఊజు దేశమంతా ఆ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, బహు ఆస్తి కలిగిన వాడు, అవునా? మరి వాటికి ఏమన్నా కాపలా ఉన్నారా?
చెప్పండి? వా వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఎవరైనా కాపలా ఉన్నారంటే ఎవరూ లేరు. దేవుని కంచె యోబు కుటుంబానికి వేశాడు. దేవుని కంచె యోబు కుటుంబానికి ఉందండి. ఆయన ఏ సీసీ కెమెరాలో, ఏ గురకాలను, ఏ సెక్యూరిటీ గార్డులో ఏం పెట్టుకోవాలా. తన కలిగిన భక్తి జీవితాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ కుటుంబాన్ని మొత్తానికి, పశువులకు కానీ, వారి బిడ్డలకు కానీ, వారి ఇంటికి కానీ ఏమేయబడింది? కంచి వేయబడింది. ఆ కంచె దాటలేకపోతుంది ఎవరు?
అపవాది.
అపవాది. ఈరోజు దేవుణ్ణి కాపరిగా కాపరిగా నువ్వు కలిగి ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, న్యాయవంతుడిగా ఉంటే, యథార్థవంతుడిగా ఉంటే, చెడుతనములను నీ జీవితంలో విసర్జించి ఉంటే ఆయనే కాపరిగా ఉంటాడు, ఆయనే నీ కుటుంబానికి కంచెగా ఉంటాడు.